అందరికీ నమస్కారం. నేను సుండుపల్లి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ రామస్వామి రెడ్డిని. ఈరోజు మా మండల జనసేన నాయకురాలని పిలువబడే రెడ్డి రాణి గారు మా పిఎస్లో నా మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కారణం, ఈ లోపల పుంగనూరులో జనసేన పార్టీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో తను పెద్దిరెడ్డిని తరిమి తరిమి కొడతాడు మా నాయకుడు అని వ్యాఖ్యానించడం మాకు మండల ప్రజలకు, పెద్దిరెడ్డి ఫ్యామిలీని అభిమానించే ప్రతి కార్యకర్తకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ చాలా బాధాకరమైన విషయం ఇది. కారణం ఏమంటే, పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఇంతవరకు ఓటమి ఎరుగని నాయకుడు అతను. అతని కొడుకు కానీ అతని తమ్ముడు కానీ ఇంత సునామీలో కూడా 175కు 11 సీట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే 11 సీట్లలో 2 సీట్లు వాళ్ళ ఫ్యామిలీవి, ఒక ఎంపీ సీటు ఒకటి వాళ్ళ ఫ్యామిలీది. అంటే ఆ ఫ్యామిలీ రాజకీయ చరిత్ర, రాజకీయ మనుగడ ఏ స్థాయిలో ఉందో దేశంలోనే, ఆంధ్రప్రదేశ్లోని కానీ తెలంగాణలో కానీ అందరికీ తెలుసు వాళ్ళు పెద్దిరెడ్డి ఫ్యామిలీ అంటే. అంతటి ఫ్యామిలీని మనము చిన్నతనముగా ఒక కింది స్థాయి మనిషిని మాట్లాడే పదజాలం కూడా కాకుండా ఇంకా నీచంగా తరిమి తరిమి కొడతాడు మా నాయకుడు అని అనడం మాకు బాధ కలిగి, అమ్మ మన మండలంలో మేము 80 దగ్గర దగ్గర 40-42 సంవత్సరముల నుంచి రాజకీయంలో ఉన్నాము. మాకు దైవ సమానుడు గురువర్యులు రవీంద్రారెడ్డి గారు నేర్పించిన రాజకీయం ఏమంటే, ఎవరితోనైనా ఓపిగ్గా ఉండి మంచిగా ఉండి రాజకీయం చేయండి అని మాకు నేర్పించినాడు. ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడే కానీ మేము ఒక్క పొరపాటు చేయకుండా రాజకీయం అనేది ఎలక్షన్ వరకే పరిమితము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మండల ప్రజలు అందరము అన్నదమ్ములము అనే సద్భావంతో కలిసిమెలిసి ఉండి మండల అభివృద్ధికి అందరము కలిసిమెలిసి పనిచేయాలా అనే విద్య నేర్పించినోడు మా గురువు రవీంద్రారెడ్డి గారు. అదే ఆశయాలు, అతని ఆశయాలతోనే అతని మనుగడలతోనే మేము రాజకీయంగా ఎదగడం జరిగింది. ఈ రోజుకి కూడా మండలంలో రవీంద్రారెడ్డి పేరు చెప్పుకొని మంచిగా మేము 10 మందికి ఉపయోగపడుతూ 10 మందిని మా దగ్గర పెట్టుకొని మేము ప్రోత్సహించిన పార్టీకి అనుకూలపరిచిన పార్టీని విజయపదంలో నడిపించుకుంటా పోతున్నాం. దానికి మేము గర్వపడుతున్నాం. రవీంద్రారెడ్డి మనుషులం మేము, కాంగ్రెస్ మనుషులం మేము, వైఎస్ఆర్సీపీ మనుషులం మేము అని చెప్పుకునేదానికి కాలు రగేసి ధైర్యంగా చెప్తున్నాము ఈరోజు కూడా మేము ఫలాని మనుషులం మేము అని. కానీ మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు చేసే ఏ కార్యక్రమం అయినా మంచిగా మీకు మంచిగా అనిపిస్తూ ఉందేమో ఒక్కసారి ఎదమింద చెయ్యేసుకొని మనస్ఫూర్తిగా మీరు మనం చేసింది కరెక్టు, మనం మాట్లాడింది కరెక్టు అని మీరు ఒక్కసారి మనస్సాక్షిని పరిశీలించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అమ్మ, మీరు పుంగనూరులో మాట్లాడిన విషయాలు ఒక మహిళగా మీరు ఉండి తోటి మహిళను పూర్వము ఎలక్షన్లో ఎక్కడికి పోవాలన్నా మందు, బిర్యానీ, బీర్లు లేందే మా ఊళ్ళు వచ్చేవాళ్ళు కాదు అంటే స్త్రీ జాతి పైన మీకుండే గౌరవం ఎంతనో మాకుండే గౌరవం ఎంతనో అక్కడనే తెలుస్తుంది. కాబట్టి దయ ఉంచి స్త్రీ జాతిని గౌరవంగా ఉండేదానికి ఉన్నిచ్చేదానికి మీరు ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. ఈరోజు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది నా పైన. ఎస్ఐ గారు కూడా నన్ను ఫోన్ చేసి అడిగినాడు, సార్ ఇట్లా రామస్వామి రెడ్డి గారు ఇట్లా కంప్లైంట్ ఇస్తున్నారు పలానా ఆవిడ వచ్చి మేమిందా అని, ఏం కారణం ఏమి అని అడిగితే ఆయన ఇదే చెప్పాడు, ఇట్లా మీరేదో అసభ్యకరమైన ఇవన్నీ మీరేదో పోస్ట్ చేశారంట, కాబట్టి దాని మీద ఆమె కంప్లైంట్ ఇచ్చిందని. ఓకే సార్, మేము ఇచ్చిన స్టేట్మెంట్లో ఎక్కడే కానీ పార్లమెంటరీ వర్డ్కు అనుకూలంగా లేకుండా వ్యతిరేకంగా మేము ఎక్కడే కానీ ఒక్క పదం మాట్లాడినా కూడా తప్పే సార్ అది. మీరు ఒక్కసారి మేము ఇచ్చిన స్టేట్మెంట్ని కానీ మేము వాళ్ళు ఇచ్చిన దానికి కౌంటర్ మేము ఇచ్చిన దాంట్లో ఎక్కడే కానీ అసభ్యకరమైన పదాలు కానీ మేము ఎక్కడా ఉపయోగించలేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి మేము మీకు కేసులు కొత్త ఏమో కానీ నాకైతే కేసులు కొత్త కాదు. నేను కేసులకు వాటికి వీటికి బెదిరి మీరు ఏందో కంప్లైంట్లు ఇస్తున్నారు అని నేను ఆ టైపు క్యారెక్టర్ కాదు మాది. మేమంతా మండలంలో ఒక ఉమ్మడి కుటుంబం మాదిరి పార్టీలకు అతీతంగా మండలంలో ఉన్న అన్ని పార్టీలతో కానీ సన్నిహిత సంబంధాలు సఖ్యతలు మెలిగి కలిసిమెలిసి ఉండేవాళ్ళం మేము. ఎలక్షన్ అనేది ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడు 24, ఇంకా 27కో 29కో వస్తుంది. అంతవరకు మండల అభివృద్ధి కోసము మండలంలో ఉండే మనం అందరము కూడా అన్నదమ్ముల మాదిరి అందరము కలిసిమెలిసి ఉండాలా అని మా కోరిక. కాబట్టి దయవుంచి మండల ప్రశాంతతను ఇబ్బంది పెట్టకుండా చెడగొట్టకుండా ఉండాలని ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమక్షంలో పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.